Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? నా పేరు ఉదయ్, మీరు చూస్తున్నారు Uday Telugu traveller. Day 10 Swadesi యాత్రకి స్వాగతం సుస్వాగతం. మీ అందరికీ తెలిసిందే, లాస్ట్ 10 డేస్ నుండి బైక్ రైడ్ చేస్తున్నాను.
ఈ
ఈ రోజు అందులో భాగంగా ఇక్కడున్న గుడిమల్లం టెంపుల్కి వెళ్తున్నామండి. అది యూనిక్ టెంపుల్ అని చెప్పొచ్చు. 2-3 శతాబ్దాల కాలంలో టెంపుల్ నిర్మించారు అని చెప్తుంటారు. అండ్ ఎలాంటి టెంపుల్ భారతదేశంలోనే కాదు ప్రపంచంలో ఏకైక దేవాలయం. అండ్ ఈ టెంపుల్లో ఉన్న శివలింగం పురుషంగా ఆకారంలో అయితే ఉంటుంది. సో దీనికి సంబంధించిన చాలా విషయాలు అయితే ఉన్నాయి. టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళి మాట్లాడుకుందాం. ఈ రేణిగుంట దగ్గర నుండి గుడిమల్లానికి 18 కిలోమీటర్స్ డిస్టెన్స్ అయితే ఉంటుంది.
చెప్పడం
సో ఇంకా వెళ్దాం. బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, గడిచిన 2 రోజుల నుండి బాగా వర్షాలు అయితే పడ్డాయి. దానివల్ల అడవి నీరు అయితే చెప్తున్నారు, మొత్తం పెద్ద వరదలాగా అయితే వస్తుంది. గుడిమల్లం టెంపుల్కి వెళ్ళాలంటే అవతల రోడ్డుకి వెళ్ళాలి. ముందుకు ఇంకో రోడ్డు ఉంది కానీ అది కూడా సేమ్ దీనికన్నా ఎక్కువ వాటర్ అక్కడ ఫ్లోటింగ్ అయితే ఉందని చెప్తున్నారు ఇక్కడ లోకల్ వాళ్ళు. సంవత్సరం నుండి వద్దాం అనుకుంటున్నా, బట్ అన్ఫార్చునేట్లీ ఇప్పుడు కూడా ఇలానే జరిగింది. చాలా మంది మీరు బ్యాక్ సైడ్ చూడొచ్చు, యాత్రికులు అయితే వచ్చారు, బట్ వాళ్ళు కూడా రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నారు. నిన్న నైట్ వరకు అయితే అక్కడ వరకు అయితే ఆ పర్సన్ ఉన్నంత వరకు వాటర్ వచ్చిందంట. ఇప్పుడు ఇంకా ఫ్లోటింగ్ అయితే తగ్గింది. సో ఇంకా చేయడానికి అయితే లేదు. ఇప్పుడు మనం ఇక్కడ నుండి చంద్రగిరి ఫోర్ట్కి అయితే వెళ్తున్నాం. తిరుపతి నుండి 20 కిలోమీటర్లు ట్రావెల్ చేసి 16వ శతాబ్దంలో విజయనగర రాజులు నిర్మించిన చంద్రగిరి కోటకు వచ్చేసాం. అన్ఫార్చునేట్లీ మెయింటెనెన్స్ పర్పస్ కోట మ్యూజియం క్లోజ్లో ఉన్నాయి. సో ఇంకా ఈ కోటని ఎక్స్ప్లోర్ చేయడానికి అయితే పాసిబుల్ లేదు. ఇంకా నేను రిటర్న్ వెనక్కి వెళ్ళడమే. అక్కడ మనకి గార్డెన్ ఉంటుంది. గార్డెన్ లోపలికి వెళ్ళడానికి 20 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. బట్ అక్కడ ఎక్స్ప్లోర్ చేయడానికి ఏం లేదు. కోట లోపల ఒక మ్యూజియం ఉంటుంది. దాంట్లో గుడిమల్లంకి సంబంధించిన శిల్పాలు, విగ్రహాలు కూడా ఉన్నాయి. బట్ ఈ రోజు అయితే క్లోజ్లో ఉంది. ఇంకా ఇప్పుడు కోట గురించి మరికొన్ని విషయాలు చెప్తూ ఇక్కడ నుండి అయితే మనం వెళ్దాం.
ఈ శ్రీకృష్ణదేవరాయల ఆస్థానంలో మహామంత్రి తిమ్మరాసు జన్మస్థలం ఈ చంద్రగిరి. ఇక్కడ అర్ధచంద్రాకారంలో కొండ ఉంటుంది. ఆ కొండ దిగువ భాగాన్ని కోటను నిర్మించారు. దానికి కారణం శత్రువులు పై భాగం నుండి వచ్చినట్లయితే కింద నుండి సులువుగా పసిగట్టొచ్చని నిర్మించారంట. ఇక్కడ మరో ప్రత్యేకత ఏంటంటే ఈ కోట చుట్టూ కందకం ఉంది. మొత్తం గుంటలు తవ్వి అందులో వాటర్ పెట్టి మొసళ్ళను ఉంచేవారంట. విజయనగర రాజులకి ఈ కోటకి ప్రత్యేకమైన సంబంధం ఉందని తెలుస్తుందండి. శ్రీకృష్ణదేవరాయలు తిరుమల దర్శనానికి వచ్చినప్పుడు ఇక్కడే బస చేసేవారంట. సో ఈ రోజు అయితే ఎక్స్ప్లోర్ చేయడానికి అయితే ఏమీ కుదరలేదు ఇంకా. సో ఇంకా రిటర్న్ ప్రయాణం సాగిద్దాం. కోతులన్నీ నా బ్యాగ్ అయితే చింపేస్తుంది, మీరు అక్కడ చూడొచ్చు. బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, తిరుపతిలో శేషాద్రి కొండల దిగువ భాగాన కపిల మహర్షి పూజించిన కపిలేశ్వర స్వామి ఆలయానికి వచ్చాం. సో ముందుగా ఆలయం లోపలికి అయితే వెళ్దాం. చూస్తున్నారా వాటర్ ఫాల్స్, లాస్ట్ 2 డేస్ నుండి ఇక్కడ కంటిన్యూస్ గా హెవీ రైన్ ఫాల్ ఉంది. సో అందుకనే అంత ఫ్లోటింగ్ అయితే ఉంది. కపిలేశ్వర స్వామి ఆలయ చరిత్ర చూసుకుంటే కపిల మహర్షి పూజించిన ఈ కపిలేశ్వర స్వామి భూమిని చీల్చుకుంటూ ఇక్కడ వెలిచారని చెప్తుంటారు. ఈ ఆలయం చూసుకుంటే టీటీడీ ఆధ్వర్యంలో ఉన్నాయండి. అండ్ ఇక్కడ మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు చాలా ఘనంగా అయితే జరుపుకుంటారు. బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, అంతా పెద్ద లైన్. సో ఆ పక్కనే అభయహస్త ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది. ఆ టెంపుల్ ను కూడా దర్శించుకుందాం.
కపిలతీర్థం, చక్రతీర్థం లేదా కపిలేశ్వర స్వామి ఆలయ దర్శన సమయాలు వచ్చేసరికి ఉదయం 5 గంటల నుండి సాయంత్రం 7, 7:30 వరకు మనం దర్శించుకోవచ్చు. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ ఎవరైతే విజిట్ చేస్తున్నారో దయచేసి సబ్స్క్రైబ్ చేయగలరు. ఈ Swadesi Yatra day 10 ఇక్కడితో ముగుస్తుంది. జై హింద్.